ఉమ్మడి విజయనగరం జిల్లా టీడీపీ పరిస్థితి రాజులేని రాజ్యంలా మారిపోయిందా? బాధ్యత తీసుకుని పార్టీని ముందుకు నడిపే నాయకులు కరవయ్యారా? పేరుకు నాయకులు ఉన్నా జిల్లాను ఒక తాటి మీద నడిపించే స్థాయి ఉన్నవాళ్లేరా? అధికారంలో ఉండి కూడా ఇప్పుడెందుకు పార్టీకి అంత ఘోరమైన సిచ్యువేషన్ వచ్చింది? అసలు సమస్య ఎక్కడ మొదలైంది? విజయనగరం జిల్లాలో తెలుగుదేశం పార్టీ అనగానే ఠక్కున గుర్తుకొచ్చే పేరు అశోక్ గజపతిరాజు. పార్టీ ఆవిర్భావం నుంచి క్రియాశీలకంగా ఉన్నారాయన. పార్టీ పొలిట్ బ్యూరో సభ్యునిగా దశాబ్దాల పాటు ఉన్నారు. ఇక ఎప్పుడు అధికారం వస్తే అప్పుడు ఆయనకు పదవి గ్యారంటీ అన్నట్టుగా ఉండేది. అందుకు తగ్గట్టే విజయనగరం జిల్లా నుంచి పదవి కోసం ఆయనతో పోటీ పడే మరో నాయకుడు లేకుండా పోయారు. దీంతో జిల్లా పార్టీ మొత్తాన్ని సింగిల్ హ్యాండ్తో శాసించారన్నది టీడీపీ వర్గాల మాట. శాసించారని కొందరంటుంటే మరికొందరు మాత్రం మరో నాయకుడు ఎదక్కుండా చేశారని విశ్లేషిస్తున్నారు. అదే ఇప్పుడు జిల్లా పార్టీకి అతిపెద్ద సమస్య అయిందంటున్నారు. అశోక్ గజపతిరాజుకు గవర్నర్ పదవి దక్కడంతో రాజ్యాంగ నిబంధనల ప్రకారం టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేశారాయన. ఇక ఇప్పట్లో ఆయన పొలిటికల్గా క్రియాశీలమయ్యే అవకాశం లేదు. అందుకే ఇక నుంచి విజయనగరం జిల్లా టీడీపీకి పెద్ద దిక్కు ఎవరంటే అందరిది క్వశ్చన్ మార్క్ ఫేసే. ఎందుకంటే ఇప్పటిదాకా నంబర్ 2 కోసం ఎలాంటి చర్చ జరగలేదు. మిగతా నాయకులు అంత యాక్టివ్ రోల్ తీసుకోవాలని అనుకోలేదు. అంత బంగ్లా పాలిటిక్స్ అలవాటు పడిపోయారన్నది లోకల్ టాక్. మనం రాజుగారితో బావుంటే చాలు, అన్నీ ఆయన చూసుకుంటారులే అన్నట్టుగా ఉండేదట వ్యవహారం. అందుకే ఇప్పుడు ఆయన తర్వాత ఎవరన్న విషయంలో పెద్ద బ్లాంక్ కనిపిస్తోందని అంటున్నారు. జిల్లాలో ఎవరికి పార్టీ టికెట్స్ ఇవ్వాలో, ఎవరెవరికి నామినేటెడ్ పదవులు ఇవ్వాలో అన్నీ ఆయనే డిసైడ్ చేసేవారట. అశోక్ బంగ్లాలో టిక్కు పెడితే చాలు అంత కూల్ కూల్గా అన్నట్టు అప్పట్లో ఫీల్ అయ్యేవాళ్లు పార్టీ నాయకులు. జిల్లా పార్టీ పాలిటిక్స్లో ఏ సమస్య వచ్చినా పంచాయతీ చివరకు రాజుగారి గదికే వెళ్లేదట. ఇలా ఎట్నుంచి ఎటు చూసినా అంతా ఆయనే కావడంతో నాయకులకు వేరే ఆలోచన రాలేదట. ప్రస్తుతం అశోక్ కుమార్తె అదితి గజపతిరాజు విజయనగరం ఎమ్మెల్యేగా ఉన్నారు. అయినా సరే ఆమె తండ్రిలా అంతగా ప్రభావం చూపలేకపోతున్నట్టు చెప్పుకుంటున్నారు. పైగా ఇప్పుడున్న పరిస్థితుల్లో జిల్లాను మేనేజ్ చేయాలంటే ఆమె అనుభవం సరిపోదన్నది విస్తృతాభిప్రాయం. నెల్లిమర్ల నాయుడు అప్పలస్వామి మంత్రిగా పలు దఫాలుగా ఎమ్మెల్యేగా పనిచేశారు. కానీ ఆయన అశోక్ వెనకే ఉండిపోయారు. అలాగే కిమిడి నాగార్జున కూడా పార్టీ పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన తల్లి మృణాలిని రాష్ట్ర మంత్రిగా కూడా చేశారు. కానీ వాళ్లు కూడా ఎప్పుడూ బంగ్లా పాలిటిక్స్ కి ప్రాధాన్యత ఇచ్చారన్న టాక్ ఉంది. అటు బొబ్బిలి రాజులు కూడా పార్టీలో చేరిన నాటి నుంచి నియోజకవర్గానికే పరిమితమయ్యారు తప్ప జిల్లా మీద పట్టు బిగించే ప్రయత్నం చేయలేదట. గజపతి నగరం ఎమ్మెల్యే కొండపల్లి శ్రీనివాస్ రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. అయినా సరే ఆయన కూడా రాజకీయ అనుభవం లేక బంగ్లా చుట్టూనే ఉంటున్నారన్నది విజయనగరం వాయిస్. ఇక జిల్లాలో ఉన్న మరో సీనియర్ లీడర్ కోళ్ల లలితకుమారి, ప్రస్తుతం శృంగవరపుకోట ఎమ్మెల్యేగా ఉన్న లలితకుమారి కూడా అడపాదడపా వాయిస్ వినిపించేవారు. కానీ ఎప్పుడూ అశోక్ మాట దాటిపోలేదంటున్నారు. వీళ్లంతా జిల్లాలో పేరుకు నాయకులైనా ఏదైనా పెద్ద సమస్య వస్తే అందరితో మాట్లాడి పరిష్కరించడం, చంద్రబాబు లోకేష్ దృష్టికి తీసుకెళ్లి సానుకూలత సాధించగలిగేంత స్థాయి లేదన్నది జిల్లా రాజకీయ వర్గాల మాట. ఈ పరిస్థితుల్లో పక్క జిల్లా నుంచి వచ్చి చీపురుపల్లిలో పోటీ చేసి గెలిచిన కళా వెంకట్రావు మాత్రమే ఇప్పుడు ఆశాజ్యోతిలా కనిపిస్తున్నారట.
అశోక్ తర్వాత ఇక్కడ పార్టీని ముందుకు నడిపించేంత సీనియర్ జిల్లాలో లేకపోవడంతో పొరుగు జిల్లా వ్యక్తైనా కూడా ఆయన పెద్దరికం తీసుకుంటారా, అందుకు అందరూ ఓటేస్తారో లేదో అన్న అనుమానాలు ఉన్నాయట పొలిటికల్ సర్కిల్స్లో. మొత్తం మీద అశోక్ గజపతిరాజు తర్వాత విజయనగరం టీడీపీ రాజులేని రాజ్యంలా మారిపోయిందని మాట్లాడేసుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇప్పుడు పార్టీ అధిష్టానం ఏం చేస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. పార్టీ పెద్దలే ఇతరులను ఇంపోర్ట్ చేస్తారా, లేక ఉన్న వాళ్లల్లో ఒకరికిప్పుడు ఛాన్స్ వచ్చింది కాబట్టి అందిపుచ్చుకుంటారా అన్నది చూడాలి.